ఇది నిజమో కాదో తెలీదు, కానీ ప్రజలు మాత్రం ఈ సొరంగంలోకి వెళ్ళాలంటే వణికిపోతుంటారు. చూసేందుకు అందంగా కనిపించే ఈ సొరంగం లోపలికి వెళ్తే బాగుండు అనిపించేంత అందంగా ఉంటుంది. కానీ లోపలికి వెళ్తే మాత్రం అంతే సంగతి. అయితే ఈ సొరంగం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సొరంగం చూడటానికి రంగురంగులుగా కనిపిస్తుంది, కానీ ఈ సొరంగంలోకి అడుగు పెడితే మాత్రం హడలిపోతుంటారు. ఇందులో దయ్యాలు తిరుగుతుంటాయని, ఇందులోకి వెళ్ళిన వారిని ముప్పు తిప్పలు పెడతాయని అక్కడి వారు చెప్తుంటారు. ఈ సొరంగం అమెరికాలోని టెనసీ రాష్ట్రం కింగ్స్ ఫోర్ట్కి దగ్గరలో ఉంది. దాదాపు వందేళ్ల కిందట దీన్ని సెన్సాబాగ్ అనే ఇంజనీరింగ్ నిర్మించాడు. ఇతని పేరు మీదుగానే ఇది సెన్సాబాగ్ టన్నెల్గా పిలువబడుతుంది. కొందరు పోలీసులు ఒక దొంగని తరుముతున్నారు. ఆ దొంగ ఆ పోలీసుల నుంచి సురక్షితంగా పారిపోవటానికి సెన్సాబాగ్ మనవరాలిని కిడ్నాప్ చేసి ఈ సెన్సాబాగ్ అనే సొరంగంలోనే దాక్కున్నాడు. పోలీసులు ఎలాగూ నన్ను వదిలేశారు కాబట్టి ఈ పసిపిల్లతో ఎలాంటి పని లేదు అనుకొని ఆ పసిపిల్లను అక్కడే ఆ సొరంగంలోనే చంపేసి అక్కడే పడేశాడు. ఇది జరిగిన కొంతకాలానికి సెన్సాబాగ్ కూడా మరణించాడు. అప్పటి నుంచి ఈ సొరంగంలో సెన్సాబాగ్ అతని మనవరాలి ఆత్మలు తిరుగుతుంటాయని అక్కడి వారు చెప్తుంటారు. ఈ సొరంగంలోంచి వెళ్తుంటే ఒక్కోసారి కారు కూడా అకస్మాత్తుగా ఆగిపోతుంది. సెన్సాబాగ్ ఆత్మ కనిపిస్తుందని, పసిపిల్ల ఏడుపు కూడా అక్కడ వినిపిస్తుందని అక్కడి వారు చెప్తుంటారు. విన్నారుగా Sensabagh tunnel గురించి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఈ ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.